Praise the Lord. నీ జీవితంలో జరగవలసిన ఒక విషయం గురించి ఎంతో ఆశగా, ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటే ఆ విషయంలో నీకు అనుకోని ఆలస్యం ఎదురవుతూ ఉందా? అయితే ఆనందించు. అవును, ఆనందించు. ఎందుకంటే దేవుడు నీకు శ్రేష్టమైన, చాలా ప్రశస్తమైన, చాలా చాలా విలువైనది ఇవ్వబోతున్నాడు. అందుకే ఆ ఆలస్యం. ఆ ఆలస్యం ద్వారా దేవుడు నీకు తన యొక్క అద్భుత ఆశ్చర్య కార్యమును కనబరచబోతున్నాడు. సో ఆనందించు. మరలా చెప్తున్నాను, ఆనందించు. ఆ ఆలస్య స్థితిలో నీవు ఉంటే దేవుణ్ణి మరువక తప్పక స్తుతించు, ప్రార్థించి పొందుకో. నీవు ఆశించిన దానికన్నా, ఊహించిన దానికన్నా మిన్నగా దేవుడు నీకు ఇస్తాడు. ఆ విధంగా పొందుకున్న రోజున నీ కన్నీళ్ళన్నీ ఆనంద బాష్పాలే, నీ నోటి నుండా నవ్వే. Praise the Lord. Amen.